అండి నమస్తే అండి అందరికీ. నిన్న మేము బిక్కవోలు గుడికి వెళ్ళామండి. దర్శనం అయితే చాలా బాగా అయింది అండి. జనం కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. బిక్కవోలులో స్వయంభూగా వెలిసారండి స్వామివారు. ప్రతి ఒక్కరు వెళ్ళి చెవిలో కోరికలు చెప్పుకుంటే తీరుస్తారన్నమాట. ఈ వినాయకుడు పెద్దగా ఎదిగిపోయారని చెప్తారండి అక్కడ పండితులు. అయితే ప్రసాదం కూడా అక్కడే భోంచేసామండి, స్వామివారి ప్రసాదం. జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారండి. క్యూలో ఉన్నారు చాలామంది, చివరి వరకు ఉన్నారండి. మాకైతే దర్శనం చాలా బాగా అయిందండి ఆ స్వామి దయ వల్ల. దర్శనం అయిన తర్వాత అన్నప్రసాదం తీసుకుని బయలుదేరి మళ్ళీ అక్కడ కొంచెం దగ్గరలోనే ఉంటుందండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేను ఎప్పుడూ చూడలేదు, ఆ స్వామిని కూడా దర్శించుకున్నాం. ఆ గుడి అయితే పురాతన గుడి అండి, చాలా చాలా బాగుంది. ఈసారి ఎవరైనా వస్తే తప్పకుండా ఆ గుడిని కూడా దర్శించండి. మరి రండి, మనందరం కూడా వినాయక స్వామి టెంపుల్ చూద్దాం. ప్రసాదాలు చాలా చక్కగా ఉండ్రాళ్ళు పంచిపెడుతున్నారు ప్రసాదం, అలాగే పులిహార పంచిపెడుతున్నారండి. ఇదిగోండి, రండి మరి వినాయకుడిని అయితే తీసాను మీరు అందరి కోసం.
ఇదిగోండి, నేను పక్క నుంచి
మీరు దండం పెట్టేసుకోండి వినాయకుడికి. ఫోను ఎలా లేదు కానీ ఫోన్లు తీసుకోవట్లేదండి, ఏదో కొద్దిగా కనిపించారు స్వామివారు. మీ అందరి కోసం నేను వీడియో తీసానండి. ఫోన్ లాగేసుకుంటారు, తీయకూడదు అని చెప్పింది కానీ మా ఫ్రెండ్, నేనైతే తీసేసానండి వీడియో. మరి మీరందరూ కూడా దండం పెట్టేసుకోండి, సరేనా? అలాగే పక్కకి వెళ్తే కొబ్బరికాయ కొట్టేది ఉంటుందండి. అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుని స్వామివారి దర్శనం అయితే చేసేసుకుని వచ్చేసామండి బయటికి. ఇక్కడ ప్రసాదాలు పంచి పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ప్రసాదం తీసుకున్నాము, సరేనా? మరి మీరు కూడా వచ్చి చూడండి, జనం ఎంత జనం ఉన్నారో చూసేయండి.
ఆ లక్ష్మీ దర్శనం చేసుకున్న భక్తులు కూడా తప్పనిసరిగా ఆ లక్ష్మీ గణపతి స్వామి అన్నప్రసాదం భోజనం చేయాలండి. బాలసుబ్రహ్మణ్యం గారు అన్నదాన కార్యక్రమం 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ గణపతి స్వామి అలవాళ్ళ కాపాడు కోరుతున్నాం. ఆకు లక్ష్మీ సూర్యనారాయణ గారు కాకినాడ వాస్తవాలు అన్నదాన వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ
ఏటి అరుణ్ గారు ఇక్కడ ఉన్నారా? సేవ
దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా తప్పనిసరిగా స్వామి అన్నప్రసాదం భోజనం చేయండి. నవరాత్రుల్లో అన్నప్రసాదం భోజనం చేసేవాళ్ళు చాలా మంచిది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి అన్నప్రసాదం భోజనం చేసేయాలండి.
అన్నయ్య గారా? ఏంటి ఎక్కడ ఉంటున్నారు?
ఉండూరు వాసులు
ఈ ఊరు వచ్చారా? అవునా?
వీరబ్రహ్మంగా స్వామివారి అన్నదానానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి కోరుకుంటున్నాం.
తప్పనిసరిగా స్వామివారి అన్నప్రసాదం భోజనం చేసేయాలండి.
అమ్మ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళండి అమ్మా. సోమవారం అన్నదానం భోజనం చేసి వెళ్ళండి.
అరుణ్ గారు ఈ ఊర్లో ఉంటున్నారంట.
అదే అంటుంది ఆవిడ.
కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి అరవల్ల కాపాడు ప్రార్థిస్తున్నాం.
అరుణ్ గారు ఈ ఊరు వచ్చారా?
అన్నదానికి రామజయండి అన్నదానికి
అన్నదానానికి విరాళాలు ఇక్కడ పంచండి.
ఏం చేస్తున్నారు ఇక్కడ సీన్ గారు? అవునా, విజయవాడ వెళ్ళిపోయారేమో అనుకున్నాను.
అన్నదానికి విరాళం రాత్రికి రామజయండి అన్నదానానికి.
Okay okay, bye bye.
ఎం మౌశెట్టి గారు కొత్తవరం వాస్తవ్యులు అన్నదానికి వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి అరవల్ల కాపాడు కోరుకుంటున్నాం. దండు శ్రీనివాసరాజు గారు, దండు శ్రీనివాసరాజు గారు సెకండ్ వాస్తవ్యులు అన్నదానికి 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి అరవల్ల కాపాడు ప్రార్థిస్తున్నాం.
అమ్మ స్వామివారి అన్నదానానికి విరాళాలు ఇక్కడ పంచండి. ఇక్కడ స్వామివారి అన్నదానం జరుగుతుంది ప్రతిరోజు కూడా.
మత్తా సూర్యనారాయణ గారు అన్నదానికి 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి అరవల్ల కాపాడు ప్రార్థిస్తున్నాం.
చిన్నాచంద్ర గారు స్వామివారి అన్నదానానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి లక్ష్మీ
అరవల్ల కాపాడు ప్రార్థిస్తున్నాం. దర్శనం చేసుకున్న భక్తులు స్వామి అన్నప్రసాదం భోజనం చేయండి.
కొంచెం ఇలా వెళ్ళిపోండి.
కళాని సౌజన్య గారు ధవళేశ్వర వాస్తవం అన్నదానికి 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి అరవల్ల కాపాడు కోరుతున్నాం.
దర్శనం ఆపేస్తారు. వీళ్ళు ఇందాక మనం వెళ్ళినా వచ్చేస్తున్నారు, ఇప్పుడు వచ్చేస్తున్నారు. లే పర్వాలేదు, వెళ్ళిపోతున్నారు. ఆ తెల్ల చొక్కా అది
వాళ్ళు ఉండబట్టి ఇందాక మీకు దర్శనం అయింది.
ఇక బాగా చెప్పు. వాళ్ళు సాగనంపుతా వచ్చి
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అని చెప్పండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి బిక్కవోలు,
శ్రీ గోలింగేశ్వర స్వామి ఏంటండి?
గోలింగేశ్వర స్వామి ఆలయం, ఆలయం కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం.
కింద ఉంది, పైన.
పైన గోలింగేశ్వర స్వామి ఏమో, రెండు ఉంటాయేమో. ప్లాస్టిక్ కవర్లో ప్లాస్టిక్ బాటిల్స్లో తెచ్చినవి స్వీకరించబడవు ఆలయంలో.
ఆవిడకి చేతికిస్తారా? ఒక ఆవిడకి కూతుర్లు కొడుకులు అనుకుంటాను, కోళ్ళేమో.
కొడుకు కోళ్ళు.
ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి, బిక్కవోలే. చాలా పురాతనమైన గుడి అండి. నేను ఎప్పుడూ చూడలేదండి ఈ గుడిని, నిజంగా ఈరోజే వచ్చి చూసా. చాలా అంటే చాలా బాగుంది. అలాగే చాలా ఖాళీ స్థలం ఎక్కువండి. చాలా చక్కగా దర్శనమైంది మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో. అలాగే శివాలయం కూడా ఉంది, లోపల వినాయకుడు కూడా ఉన్నాడు. మీకు చూపించాను కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే తీయలేదు. మా ఫ్రెండ్స్ ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను, ఇంకేం చేస్తానని. మరి మీ అందరికీ చూపించుకోవడానికి నాకు వీడియో కావాలి కదా, అందుకే నేను వీడియో తీసుకుంటున్నా. ఇవ్వండి, వీళ్ళిద్దరూ ఫోన్ మాట్లాడుకుంటున్నారు. నా పని నాది, వాళ్ళ పని వాళ్ళది. ఇక్కడ తాంబేళ్ళు కూడా చాలా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అలాగే నాగమల్లి చెట్టు ఉందండి, చాలా పెద్ద చెట్టు ఉంది. గొబ్బి పువ్వుల చెట్టు కూడా ఉందండి గుళ్ళో. ఈరోజు అప్పట్లో గొబ్బి పువ్వుల చెట్టు చాలా ఉండి అండి మా చిన్నప్పుడు. మేము గొబ్బి పూలు చాలా తెచ్చుకుని దండ కట్టుకుని పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ గుళ్ళో చూసారండి, చాలా పెద్ద చెట్టు ఉంది. ఇదిగో నాగమల్లి పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో. పువ్వులు అయితే లేవండి, విడిచి ఉంటే ఇంకా చాలా బాగుంటాయి, సర్పంలా ఉంటాయి కదా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది.
పెద్ద చెట్టు ఉంది, గొప్ప పూల చెట్టు.
ఇదిగోండి గొబ్బి పువ్వుల చెట్టు అనమాట, చాలా పెద్ద చెట్టు అండి.
ఈ మొగ్గలు
ఇంకోండి ఒక్క చిన్న మొగ్గ దొరికింది. లోపల కొన్ని ముళ్ళు ఉంటాయి, దీనికి గుచ్చుకుంటాయి అన్నమాట. అందుకే నేను వేయలేదు.
పువ్వులు ఎక్కడో లోపల.
మరి రండి చూద్దాం, తాంబేళ్ళని కూడా చూపిస్తాను మీకు.
చాలా పెద్ద చెట్టు ఉంది.
రంగురంగుల పీస్ మిఠాయి కొనుక్కుందాం రండి, భలే తయారు చేస్తున్నారు. 30 రూపాయలు అంటండి. నేను 10 రూపాయలు 20 రూపాయలు అనుకున్నా, 30 రూపాయలు అంట. ఎన్ని రంగుల్లో తయారు చేస్తున్నారో చూడండి.
తినేస్తాయా గోంగూర తింటే? అవును, మీ మర్చిపోయింది. మందార పువ్వులు ఇదిగు ఇదిగు ఇదిగు. ఏ వచ్చాయి బయటికి.